నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను సమ్రీన్ రోజు మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పెక్ట్ యనమల గారు ఉన్నారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే యా నమస్తే అండి సార్ రీజనల్ రింగ్ రోడ్లో లో దక్షిణ భాగంగా జాతీయ రహదారిగా ప్రకటించారు కదా సో ఇప్పుడు అక్కడ భూమి రేట్లు ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి యా ఎగ్జాక్ట్ అండి గతంలో ఉన్న టిఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న టైంలో నార్త్ భాగాన్ని పూర్తి చేశారు ఇప్పుడు వచ్చిన ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంటు కేంద్రం సహకారంతో దక్షిణాది భాగాన్ని అంటే ఎస్పెషల్ మనకు వస్తుంటే ఏదైతే గట్ కేసర్ గాని ఆమనగల్లు గాని ఇట్లా కందుకూరు అట్లా షాద్ నగర్ పాటు చేవేళ్ళ మార్గం మీదుగా మన శంకరపల్లి మీదుగా చివరికి సదాశివపేట పెద్దాపూర్ దగ్గర ఈ కనెక్టివిటీ వస్తుంది ఈ భాగానంతా కూడా సౌత్ దక్షిణాదిగా గుర్తించారు దీన్ని నిన్న కేంద్ర ప్రభుత్వం ఆదేశాల సహితం జారీ చేసింది జాతీయ రహదారి కింద గుర్తిస్తూ నిధులు కూడా కేటాయిస్తున్నట్టు ప్రకటించారు సో మొన్నటి వరకు వస్తుందా రాదనే నమ్మకం లేకుండా కొంత అనుమానాలతో ఉన్నారు జనరల్ గానే పీపుల్ ఎప్పుడు కూడా మంచి కంటే చెడుకు అట్రాక్ట్ అవుతుంటారు నెగిటివ్ బాగా ఫోకస్ చేస్తుంటారు గతంలో చూడండి చంద్రబాబు నాయుడు టైంలో హైటెక్ సిటీని నేను డెవలప్ చేస్తున్నా విజన్ ట్వంటీ ట్వంటీ కల్లా అని చెప్తే అప్పుడున్న యూత్ నాలాంటి వాళ్ళు కూడా చెట్టు మీద కొంగ చంద్రబాబు దొంగ లేకపోతే విజన్ ట్వంటీ ట్వంటీ అని అంటే చంద్రబాబు ఫోర్ ట్వంటీ అని చెప్పేసి నెగిటివ్ గా నినాదాలు ఇచ్చి బాగా ప్రాపర్గా చేసిన తను అట్లా మనం నెగిటివ్ గా ఉన్నందువల్ల ఏమైనా ఐటెక్ సిటీ ఆగిపోయిందా లేదు హండ్రెడ్ పర్సెంట్ అద్భుతంగా సక్సెస్ అయింది అట్లాగే వైఎస్ బ్రైడ్ వచ్చేసరికల్లా నేను ఔటర్ రింగ్ రోడ్ వేస్తా అంటే చాలా మంది హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు కూడా అంటే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు నమ్మలేదు అంటే ఓకే కానీ హైదరాబాద్లో చూస్తున్న వాళ్ళు కూడా చాలా మంది హైదరాబాద్కు పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అవుటరింగ్ రోడ్ ఎవరికి ఉపయోగం ఆ ఔటర్ రింగ్ రోడ్ మీద నా ఎడ్ల బండి పోతుందా లేకపోతే నా స్కూటీ పోతుందా నా ఆటో పోతుందా అసలు అవుటరింగ్ రోడ్ రాదు ఇది వేస్ట్ అని విశ్లేషణ చేసిన మేధావులు చాలా మంది ఉన్నారు మామూలు కామన్ పీపుల్ అనుకుంటే నష్టం లేదు కానీ మేధావులు అనుకునే వాళ్ళు కూడా రావడానికి స్కోప్ లేదని నెగిటివ్ గా మాట్లాడిన వాళ్ళు మేము అట్లా అని చెప్పేసి ఔటర్ రింగ్ రోడ్ ఆగిపోయిందా లేదు ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది అట్లాగే వైఎస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చిన కేసీఆర్ గారు కూడా నేను ఎట్టి పరిస్థితిలో రీజనల్ రింగ్ రోడ్ ను పూర్తి చేసి తీరుతా అని చెప్పేసి చెప్తుంటే చాలా మంది కూడా కామెంట్ చేశారు ఈ రీజనల్ రింగ్ రోడ్ రాదు ఇదంతా అంతా ఎన్నికల ఇది వేస్ట్ అనే కాన్సెప్ట్ లో ఉన్నారు ఆయన పిల్లలు ఆల్రెడీ నార్త్ భాగానికి భూమి సేకరణ కూడా పూర్తి చేశారు సౌత్ భాగానికి ఇప్పుడు రేవంత్ సర్కారు ఆల్రెడీ కేంద్ర గవర్నమెంట్ తో అద్భుతంగా సక్సెస్ అవుతుంది ఇప్పుడు ఈ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరైతే మన మినిస్టర్ ఉన్న ఆయన కూడా విత్ ఇన్ త్రీ ఇయర్స్ లో యుద్ధ ప్రాతిపదికన డెఫినెట్ గా దీన్ని సక్సెస్ చేసి తీరుతామని చెప్పేసి శబ్దం చేస్తారు ఖచ్చితంగా శబ్దం చేసినట్టుగానే అవుతుంది ఎందుకంటే ఈ రోజు గవర్నమెంట్ కోసం కాదు రీజనల్ రింగ్ రోడ్ ప్రజా అవసరాల కోసం ప్రజా రవాణా కోసం పెరుగుతున్న పాపులేషన్ కు అనుగుణంగా ఖచ్చితంగా రీజనల్ రింగ్ రోడ్ ను డెవలప్ చేసి తీరాల్సిందే ఎందుకంటే ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్ మీద కూడా చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది సో అప్పుడు ఔటర్ రింగ్ రోడ్ అవసరం లేదనుకున్న టైంలో ఏం లేదు కానీ ఇప్పుడు అవసరమైన తర్వాత ఔటర్ రింగ్ ను ఊహించుకోకుండా హైదరాబాద్ ను ఊహించుకుంటే మొత్తం ట్రాఫిక్ కనిపిస్తుంది సో అవుటర్ రింగ్ రోడ్ అవసరం ఈ రోజు పెరిగింది పెరగడంతో పాటు ట్రాఫిక్ జామ్ స్థాయికి వచ్చింది నీకు గా మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్ ఏ కావాలా ఏదైతే విశ్వనగరం కాన్సెప్ట్ ఉందో విశ్వనగరం కాన్సెప్ట్ కు బాగా సక్సెస్ కావాలనుకున్న రీజనల్ రింగ్ రోడ్ అవసరం ఉంది అట్లాగే హైదరాబాద్ లో ఉన్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో జీడిమెట్ల షామిర్పేట కాటేదర్ సనాతనగర్ విఎస్టి అజమాబాద్ లాంటి అన్నిటిని కూడా హైదరాబాద్ అవుట్స్కట్ కు అంటే ఇటు జహీరాబాద్ వైపు ఇటు షాద్ నగర్ లోని బాలానగర్ వైపు కంపెనీలన్నీ కూడా పంపించేశారు ఇంకా పంపిస్తూ ఉన్నారు కొన్ని అక్కడికి వెళ్ళిపోయి ప్రొడక్షన్ కూడా తీసేస్తున్నాయి సో ఇలాంటి తరుణంలో వాటికి ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలన్నా హైదరాబాద్ మీద ట్రాఫిక్ జామ్ తగ్గాలనుకున్నా ఈ బడెన్ తగ్గాలనుకున్నప్పుడు ఆల్టర్నేట్గా నీకు రీజనల్ రింగ్ రోడ్ వస్తే హైదరాబాద్తో సంబంధం లేకుండా వివిధ రాష్ట్రాలకు ట్రాన్స్పోర్ట్ కావడానికి ఎక్స్పోర్ట్ కావడానికి స్కోప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా రీజనల్ రింగ్ రోడ్ అవసరాన్ని గుర్తించారు దానికి జాతీయ హోదాను కూడా ప్రకటించారు సో ఈ జాతీయ హోదా ప్రకటించిన ఈ నేపథ్యంలో మొన్న వరకు కాస్త కూస్తో డెవలప్గా ఉన్న రియల్ ఎస్టేట్ ఈ బేస్లో ఎస్పెషల్ షాద్ నగర్ కడతాలు ఆమనగర్లు అట్లాగే మనకు ఇబ్రహీంపట్నము అట్లాగే చోటుపల్ల లాంటి ఏరియాలు కూడా ఒక్కసారిగా రియల్ ఎస్టేట్ భూమి వస్తుంది ఖచ్చితంగా ఇంతకుముందే రీజనల్ రింగ్ రోడ్తో సంబంధం లేకుండా కంపెనీల మీద బేస్ అయ్యే ఆల్రెడీ రియల్ ఎస్టేట్ అక్కడ డెవలప్తో వస్తుంది సో ఈ ఎలక్షన్ లో ఉండడం వల్ల కొంత స్తబ్దుగా ఉంది ఇప్పుడు ఇది అనౌన్స్ చేశారు కాబట్టి ఖచ్చితంగా కస్టమర్లు ఖచ్చితంగా తొందరపడతారు ఆ మేరకు కంపెనీలు కూడా అన్ని రకాల కంపెనీలు ఏదైతే డెవలపర్స్ ఉన్నారో రియల్ ఎస్టేట్ డెవలపర్స్ ఆ డెవలపర్స్ సంబంధించిన వాళ్ళకు ముందే నాలెడ్జ్ ఉంది గవర్నమెంట్ తో వీళ్ళంతా టైఅప్ అయి ఉన్నారు గవర్నమెంట్ను రియల్ ఎస్టేట్ ను విడదీస్తూ చూడలేము మనం ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సార్లు చెప్పారు నేను ఈ రోజు ఆర్థికంగా కాస్త కూస్త బలంగా ఉన్నా అంటే నేను రియల్ ఎస్టేట్ చేయడం వల్లనే బలంగా ఉన్నా సో రియల్ ఎస్టేటే నా ప్రథమ ప్రాధాన్యతను కూడా చెప్పారు ఎందుకంటే రియల్ ఎస్టేట్ మీద డిపెండ్ అయ్యే చాలా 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 మందికి ఎంప్లాయ్మెంట్ ఉంది మీరు అంటే ఎక్కడ ఇది అనార్గనైజ్డ్ సెక్టర్ కాబట్టి ఎవరు లెక్కలేసి చెప్పలేదు కానీ తక్కువలో తక్కువ ఓన్లీ రియల్ ఎస్టేట్ మీద డిపెండ్ అయ్యి దాన్ని ఉపాధిగా చేసుకొని ఆధారంగా బతుకుతున్న వాళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపు డెబ్బై లక్షల మంది ఉన్నారు ఒక హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లోనే పదిహేడు నుంచి ఇరవై లక్షల మంది రియల్ ఎస్టేట్ చేస్తున్నారు వీళ్ళంతా సెల్ఫ్ ఎంప్లాయిడ్స్ ఒకవేళ రియల్ ఎస్టేట్ లాంటిది తగినంతగా ప్రోత్సహించి ఆదుకోకపోతే వీళ్ళంతా నిరుద్యోగులయ్యి రోడ్ల మీదకి వస్తే గవర్నమెంట్ పరిస్థితి ఒకసారి ఆలోచన ఇది ప్రత్యక్షంగా ఉపాధి పొందుతున్న వాళ్ళు ప్రత్యక్షంగా కాకుండా ఇంటికి నలుగురు చొప్పున వీళ్ళ మీద డిపెండ్ అయ్యి పరోక్షంగా బతికే వాళ్ళు తక్కువలో తక్కువ నాలుగు నలభై లక్షల కాదు రెండున్నర కోట్ల మంది ఉన్నారు సో ఈ లెక్కను చూసినప్పుడు ఎంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందో చూడవచ్చు పాటు ఒక ప్లాట్ అమ్మి రిజిస్ట్రేషన్ చేస్తే గవర్నమెంట్ కు నాలుగు సార్లు రెవెన్యూ వస్తుంది అదే వ్యవసాయ పొలం అయితే ఒకసారి మాత్రమే రెవెన్యూ వస్తుంది అదే ప్లాట్ అయితే వ్యవసాయం నుంచి భూమిగా మారినప్పుడు ప్లాట్ అవుతుంది ఆ ప్లాట్ మీద గవర్నమెంట్ కు మళ్ళీ రేట్ వస్తుంది రెవెన్యూ వస్తుంది దాన్ని అమ్మినందుకు అసోసియేట్ అయిన పర్సన్ కు అన్ని కంపెనీలు ఈరోజు పర్ఫెక్ట్ గా టీడీఎస్ కట్ చేసి ఇస్తున్నాయి అంటే మళ్ళీ గవర్నమెంట్ కు రెవెన్యూ అంటే ఇట్లా వ్యవసాయ పొలం అమ్మినప్పుడు ఒకసారి రిజిస్ట్రేషన్ రెవెన్యూ వచ్చింది రే దీని మామూలుగా కు పోయినప్పుడు మళ్ళీ రెవెన్యూ వస్తుంది దీన్ని కస్టమర్ కు ప్లాట్ కింద అమ్మినప్పుడు మళ్ళీ అప్రూవ్ మళ్ళీ వస్తుంది దీన్ని అసోసియేట్గా చేసినప్పుడు అంటే ఒక ప్లాట్ అమ్మితే నాలుగు సార్లు రెవెన్యూ ఇచ్చే సిస్టమ్ గవర్నమెంట్ కు ఒక రియల్ ఎస్టేట్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది ఇదే మళ్ళీ ఇల్లుగా మారినప్పుడు స్టీలు సిమెంట్ ఇసుక వాటరు మోటరు ఇట్లా దీని మీద డిపెండ్ అయి ఉన్న అన్ని సెక్టర్ల వల్ల గవర్నమెంట్కి టీడీఎస్ జిఎస్టి రూపంలో మళ్ళీ రెవెన్యూ వస్తుంది అంటే మీకు రియల్ ఎస్టేట్ మీద డిపెండ్ అయ్యే గవర్నమెంట్లు కంపల్సరీ కొనేసాగే అవకాశం ఉంటుంది సో దీనివల్ల ఇప్పుడు ఏదైతే జాతీయ హోదా ప్రకటించడం వల్ల ఎస్పెషలీ షాద్ నగరు కడతాలు అట్లాగే షాబాదు ఇట్లా ఈ బేస్డ్ మీద బాగా రియల్ ఎస్టేట్ పెరిగే అవకాశం ఉంది దీనివల్ల ఖచ్చితంగా చాలా మందికి ఉపాధి వస్తుంది అట్లాగే త్వరపడాలి అంటే కొనాలనుకున్న వాళ్ళు ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొనాలని డిసైడ్ అయితే వేచి చూడకండి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కొనేయండి లేదనుకుంటే భూమి రేట్ ఎప్పుడైనా పెరుగుతుందే తప్ప తరగదు అంటే అమ్మాలనుకున్న పర్సన్ కు ఎంత వెయిట్ చేస్తే అంత లాభం కొనాలనుకునే పర్సన్ ఎంత తొందరగా కొంటే అంత లాభం లేదు కొన్నాళ్ళులే ఈ రోజు మా ఓడి బర్త్డే ఉంది ఎక్కడికి పోయిస్తా లేకుంటే పలానాల్లో పెళ్లి ఉంది అక్కడికి పోయిస్తాను ఇట్లా లేట్ చేస్తూ లేట్ చేస్తూ పోతే నీకు నష్టమే తప్ప లాభం లేదు ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి భూముల రేట్లు పెరుగుతవే తప్ప తరగం ఈ గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ వచ్చినా అంతెందుకు కరోనా టైంలో కూడా చాలా మంది అయిపోయింది మనం బతికితే చాలు అనుకునే కాన్సెప్ట్ కూడా రేట్లు ఏమైనా తగ్గినాయా లేదు స్థిరంగా ఉంటాయి అవసరమైతే స్టాగ్నేట్ అవుతాయి కొన్ని రోజులు కానీ రేట్లు తగ్గవు రేట్లు తగ్గుతావేమో అని ఆలోచించడం అంటే ఒక రకంగా తెలివి తక్కువ నిర్ణయం తక్కువ తెలివి గల నిర్ణయం కాదు కాబట్టి మీరు తీసుకోవాలని వన్స్ డిసైడ్ అయితే తొందరగా తీసుకోవడమే బెటరు ఈ టైంలోనే కాస్త మీరు బార్గెనింగ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది ఎందుకంటే స్పీడ్గా క్రయ విక్రయాలు లేవు కాబట్టి నువ్వు ఇంత అయితేనే నేను కొంటా లేకుంటే లేదనే కాన్సెప్ట్ ఉన్నావు అనుకో అవసరమైతే గజ మీద ఐదు వందల వెయ్యి రూపాయలు తగ్గించడానికి కూడా ఇష్టం అయితే మన దగ్గర ఉన్న అంటే తెలియని తరం ఏంటంటే టమాటా వంద రూపాయలు ఉన్నప్పుడే లైన్ లో నిలబడతారు మన ఫైవ్ రూపీస్ టమాటా ఉన్నప్పుడు తీసుకొచ్చి పచ్చడి పెట్టి వ్యాపారం చేయాలనే తెలియజేటలు మనకు లేవు అదే మీరు నార్త్ ఇండియన్ చూడండి ఏ గుజరాత్ పర్సన్నో రాజస్థాన్ పర్సన్నో తీసుకుంటే టమాటాలు పారబోసే ఫ్రీగా రేటు ధర లేదని రైతులు పారపోస్తూనే ఉంటది కదా ఆ టైంలో లో తీసుకెళ్లి అర్ధ రూపాయకి కేజీ తీసుకొచ్చుకుంటాం అట్లా అర్ధ రూపాయలకు కేజీ తీసుకొట్టి నీట్ గా టమాటా చట్నీలు పచ్చళ్ళు పెట్టి తర్వాత టమాటా వంద రూపాయలు అయినప్పుడు అమ్ముకుంటాడు ఇది తెలుగు గల కానీ మనం ఏదైతే తెలుగు పీపుల్ ఉన్నారో రేటు రియల్ ఎస్టేట్ లో రేటు బాగా పెరిగినప్పుడే కొనడానికి ఆరాట పడతారు సో ఈ ఈక్వేషన్ మార్చుకోగలిగితే ఎక్కువ ఉపయోగం ఇప్పుడు ఈ జాతీయ హోదా ప్రకటించడం వల్ల ఆ ఏరియా ప్రధానంగా షాద్నగర్ బెల్ట్ ఏదైతే ఉందో సౌత్ బెల్ట్ ఏదైతే ఉందో బాగా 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 డెవలప్ అయ్యే అవకాశం ఉంది డిమాండ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి తొందర తీసుకుంటే ఎక్కువ ఉపయోగం సో ఇప్పుడు మనం తీసుకున్న ఒక టూ నెల టూ మంత్స్ కి మళ్ళీ ఏదో లైక్ పెళ్ళి అని లేకపోతే ఏదైనా పర్పస్ వల్ల ఒకవేళ సేల్ చేయాలనుకుంటే అప్పుడే రేట్ ప్రకారం మనకు టూ మంత్స్ కి ఎంత ప్రాఫిట్ వచ్చేలా అవకాశం ఉంది సార్ అక్కడ మీరు రెండు రకాల గుర్తు పెట్టుకోవాలండి మనం పెడుతున్న అంటే ఇప్పుడు తీసుకుంటున్న ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాటా ఇల్లు కట్టుకునే ప్లాట రీసేల్ చేసే ప్లాటా మీరు ఏ బేస్ లో తీసుకుంటున్నారు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక ట్వంటీ ల్యాక్స్ ఉన్నాయి ఓకే ఈ ట్వంటీ ల్యాక్స్ మీరు తీసుకుంటే ఇది ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అవుతుంది లేదు మీ దగ్గర సిక్స్టీ ల్యాక్స్ ఉంది ఈ సిక్స్టీ లాక్స్ తో తీసుకునే ప్లాట్ హైవే కు పక్కన తీసుకుంటే అదేంటనే రీసేల్ అవుతుంది లేదా ఇల్లు కట్టుకునే ప్లాట్ అవుతుంది మీరు అరవై లక్షలు మీ దగ్గర ఉన్నాయనుకోని ఈ అరవై లక్షలకు ఓ ఐదు కిలోమీటర్ల దూరంలో హైవే నుంచి వెళ్ళి లోపలికి వెళ్ళి మీరు ప్లాట్ తీసుకున్నారనుకోండి మీకు దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల గజాలు వస్తుంది గజాలు ఎక్కువ వస్తుందని చెప్పేసి మీరు ఆడ తీసుకున్నారనుకోండి రెండు నెలలకు అమ్ముకుంటే కాదు రెండు సంవత్సరాలకు అమ్ముకుంటే కూడా పోదు ఎందుకంటే మీరు తీసుకున్నది పది సంవత్సరాలు లేదా ఐదు నుంచి పది సంవత్సరాలు అయితే తప్ప మెచ్యూరిటీ కానీ పిరియడ్ అటువంటి ఏరియాలో మీరు తీసుకొని నెలకు రెండు నెలలకు అమ్ముతా అంటే ఎట్లా సిద్ధమైతే కాబట్టి మీరు ఎప్పుడైనా మీ రిక్వైర్మెంట్ ఏంటి మీ బడ్జెట్ ఏంటి మీ ఇంటెన్షన్ ఏంటి అనేది అంటే ఎక్స్పర్ట్స్ తోటి మీట్ అయ్యి మీరు నిర్ణయం తీసుకుంటే బెటర్ అట్లా కాకుండా మీకు తెలిసి కొంచెం నాలెడ్జ్ హాఫ్ నాలెడ్జ్ తోటి తెలిసో తెలియని నాలెడ్జ్ తోటి పోయి తీసుకున్నారనుకో ఆర్ఎంపీ డాక్టర్ ఆపరేషన్ చేస్తే ఆపరేషన్ సక్సెస్ అయ్యి పేషెంట్ చచ్చిపోయినట్టుగా మీకు ప్రాపర్టీ వస్తుంది కానీ మళ్ళీ మీరు అమ్ముకుందాం అనుకుంటే రీసేల్గా కాబట్టి మీరు పర్ఫెక్ట్గా తెలుసుకోండి మీరు ఏ ఇంటెన్షన్తో పెడుతున్నారు మీకు రెండు నోళ్ళకో మూడు నెలలకు రీసేల్ కావాలనుకుంటే అదే సిక్స్టీ ల్యాక్స్ పెట్టి బాగా రోడ్డుకు దగ్గరలో నూట యాభై కేజీ తీసుకోండి వన్ ఫిఫ్టీ యాడ్స్ తీసుకొని కరెక్ట్ మళ్ళీ కొద్ది కొద్దిపాటి డెవలప్ చేసుకొని కాస్త ఫ్రీ కాస్ట్ వేసుకొని ఇట్లా గేట్ పెట్టేసుకొని మళ్ళీ రీసేల్ పెట్టండి అట్లీస్ట్ త్రీ ఫైవ్ మంత్స్ లోనే మీరు పెట్టిన దానికంటే అదనంగా పర్ స్క్వేర్ యాడ్ మీద ఫైవ్ హండ్రెడ్ త్రీ థౌజండ్ థౌసండ్ రూపీస్ హైక్ చేసుకొని అమ్ముకోవచ్చు ఇది ఒక రకమైన బిజినెస్ ఇది ఇన్వెస్ట్మెంట్ కాదు ఇన్వెస్ట్మెంట్ అంటే మినిమం ఫైవ్ టు టెన్ ఇయర్స్ టైం తీసుకొని చేసేదాన్ని ఇన్వెస్ట్మెంట్ అంటారు